ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేసి ఒక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇక నిన్న పాలమూరు ప్రజా దీవెన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, మా ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు గడుస్తుంది. ఈ తరుణంలో తెలంగాణలో ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షలున్న కార్డును పది లక్షలకైతే పెంచాం. మహిళలకు సంబంధించి ఉపయోగపడే మహాలక్ష్మి పథకంలో ఫ్రీ ఆర్టీసీ బస్సుని ఇప్పటికే ప్రభుత్వం అయితే అందరికీ అందిస్తుంది మహిళలకు. దీనికి తోడు తెలంగాణలో ఇప్పటికే రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే కాల్చుకుంటారో, అంటే కరెంటు వాడుకుంటారో వారికి ఫ్రీగా అందిస్తున్నాం. జీరో బిల్లు కూడా ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఐదు వందల రూపాయలకు ఏదైతే గ్యాస్ సిలిండర్ అంటే వంట గ్యాస్ సిలిండరు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగేసి ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుర్తు చేశారు. దీనికి తోడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు వేస్తున్నాం. ఇక నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇచ్చాం. తాము అధికారంలోకి వచ్చి మూడు నెలలు గడవలేదు, ఇప్పటికే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయని ఈ రకంగా ప్రతిపక్షాలకు చురకలు అంటించారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి రాబోయే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట. అంటే స్వయంగా తన నోటి నుండి పెన్షన్లు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు త్వరలోనే అనే మాట అయితే మాట్లాడారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైతే త్వరలోనే ఉన్నాయి కాబట్టి ఆలోపు ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు, దాంతోపాటు పెంచిన పెన్షన్లు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా సిద్ధమైనట్లు వార్తలు అయితే కథనాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే యాభై ఏళ్ళకే పెన్షన్లు అయితే అందిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ తరుణంలో పెన్షన్ల వయసు తగ్గించాలి, దాంతోపాటు కొత్త పెన్షన్లు ఇవ్వాలని చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆశలు నిరాశలు అయితే మారిపోయాయి. మూడు నాలుగు నెలల నుంచి ఆసరా పెన్షన్లు ఇవ్వాలి. కొంతమందికి అయితే అసలు జనవరి పెన్షన్ ఇప్పటి వరకు కూడా ఇవ్వని పరిస్థితి అయితే తెలంగాణలో కనిపిస్తుంది. ఇక ఇది ఎందుకు జరుగుతుంది ఏందనేది కూడా చాలా మంది తెలియని పరిస్థితి అయితే ఉన్నారు. ప్రతి నెల గడిచిందంటే ఖర్చులు పెరిగిపోతాయి, నిత్యావసర సరుకులు, మందుల ఖర్చులు, ఇక ఉండడానికి నివాసానికి సంబంధించి ప్రతి విధమైన రేట్లు కూడా పెంచేశారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లు కనీసం ఎంతో కొంత పెంచితే కనీసం ఊరట ఉంటుందని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ప్రభుత్వం మరి ఆసిన మాదిరిగానే ఈ నెల ఇస్తుందా, ఈ నెల ఏమైనా పెంచడానికి అవకాశాలు ఉందా? దీనిపైన మ్యాక్సిమం ఒక యాభై శాతం వరకు కనీసం పెంచితే ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఓటు బ్యాంకును ప్రభుత్వం అయితే ఆకర్షించే ప్రయత్నం అయితే చేస్తుందట. చూడాలి ఎంత పెంచుతారు ఏందనేది. దీనికి సంబంధించి ఒక రెండు రోజుల్లో మనకు ఒక అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి అందించనున్నారట. సో విశ్వసనీయ సమాచారం.
ఇదే నిజమైతే మనందరికీ సంతోషం. ఇంకా ఆసరా పెన్షన్లు కనుక ఇప్పటికే పూర్తి స్థాయిలో అందరూ కూడా తీసుకున్నారు. ఈ నెల ఆసరా పెన్షన్ల కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీకు నేను వీడియో రూపంలో అందిస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.